యావత్ తెలంగాణలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నూతనంగా వచ్చిన తరువాత రెండు గ్యారంటీలను అమలు చేసి మిగతా గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో అప్లికేషన్లు తీసుకుంటున్నామని మంత్రి ponnam prabhakar అన్నారు. ఈ మేరకు మార్నింగ్ వాక్ లో ముల్కనూరు ప్రజలతో మమేకమై పలకరిస్తూ వారి సమస్యలను వింటూ మార్నింగ్ వాక్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆరో తేదీ వరకు తమ తమ అవకాశాలను బట్టి అర్హతను బట్టి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు. నేడు ములకనూరులో ఉదయమే అందర్నీ కలుస్తూ తమ తమ సాధక బాధకలను తెలుసుకుంటూ గెలవక ముందు చెప్పాం, గెలిచిన తరువాత కూడా ఎప్పుడైనా అందుబాటులో ఉంటానని చెప్పడానికి ఈ కార్యక్రమం చేపట్టానని, ప్రజాపాలన ప్రభుత్వం సమస్య ఏదైనా తన వద్దకు నేరుగా వచ్చి చెప్పుకోవచ్చునని, గతంలో కలవాలంటే ఇబ్బంది ఉండేదని, ఇప్పుడు అలా కాదని ప్రజల వద్దకే వచ్చి సమస్యల నుండి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
యావత్ తెలంగాణలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నూతనంగా వచ్చిన తర్వాత రెండు గ్యారంటీలను అమలు చేసి మిగతా గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన పేరు మీద ప్రతి గ్రామంలో అప్లికేషన్ల ప్రక్రియ తీసుకుంటా ఉన్నాం. ఆరో తేదీ నాడు ముగిసే ఈ అప్లికేషన్ల ప్రక్రియలో అందరూ కూడా తమ తమ అవకాశాన్ని బట్టి, హక్కును, దాని అర్హతను బట్టి అప్లికేషన్ చేసుకోవాలని సందర్భంగా కోరుతూ, ఈరోజు ముల్కనూర్ మండల భీమదేవరపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ముల్కనూరులో ఉదయాన్నే అంది అందరితో కలుస్తూ మాట్లాడుతూ వాళ్ళ యొక్క సాధక బాధకాలు వింటా ఉన్నాం. తప్పకుండా గెలిపేక ముందు చెప్పినాం, గెలిచిన తర్వాత కూడా ప్రజలకు సంబంధించిన సమస్యల్లో పాల్పంచుకుంటాం. ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం, నిరంతరంగా అందుబాటులో ఉంటామని చెప్పేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని పోతాను. తప్పకుండా ప్రజలకు మరొకసారి విశ్వాసం కలిగజేస్తాను. మా ప్రభుత్వం ప్రజల పాలన, ప్రజల దగ్గరికి గతంలో ఎవరైనా కలవాలంటే ఇబ్బంది ఉండే, ఇప్పుడు ఎప్పుడైనా ఏ సమస్య అయినా నన్ను కలిసే విధంగా అందరికి అందుబాటులో ఉంటానని మరొకసారి ఈ యొక్క నడక ద్వారా అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను.